మరి విశ్వమంతా కలిపి ఎన్ని పాదాలు ఉన్నాయి? జంతువులను కూడా కలపడం దయచేసి, మనుషులను కాదు. ఎనిమిది కాళ్ళు ఉండేటువంటి శరభసాళవ మృగం దగ్గర నుంచి రెండు కాళ్లతో ఉండేటువంటి పావురమో కాకి వరకు మొత్తం కలపండి. ఆ కాళ్ళన్నీ ఒకటే స్వరూపం, ఆ వేళ్ళన్నీ ఒకటే స్వరూపము, ఆ కళ్ళన్నీ ఒకటే స్వరూపము, ఆ కళ్ళన్నీ ఒకటే స్వరూపంలో కడుపులో చెలరేగే ఆ కళ్ళు కూడా ఒకటే స్వరూపం. అందరికీ ఆకలి ఒక్కటే, అందరికీ ఆకలి ఒక్కటే. మన కడుపు మాడుతుందంటే అవతల వాడికి కూడా మాడుతుంది. నలుగురు వేళ్ళు నాలుగురు వేళ్ళు నోట్లో గెడుతున్నాయా? అన్ని వర్గాలు ఆకలి లేక బాధపడుతుంటే మనం ఇక్కడ స్వర్గంగా తినాలా? ఎదుటివాడికి పెట్టి కదా మనం తినాల్సింది. నలుగురు తిన్నారా నలుగురు తిన్నారా అని చూడాలి కదా. అందుకోసమే భగవంతుడు ప్రతి ఇంట్లో ఒక స్త్రీని సృష్టించాడు. ఎందుకంటే నలుగురు తిన్నారో లేదో చూసి నలుగురు తిన్నాక తినడానికి స్త్రీని సృష్టించాడు. నిన్న మొన్నటి వరకు స్త్రీలందరూ అలాగే ఉన్నారు. ఇవాళ కూడా అలాగే ఉంటే నమస్కారం, లేకపోతే నమశివాయ. ఉంటే నమస్కారం, లేకపోతే నమశివాయ. మనం చేసేదేముంది? నలుగురు తిన్నారా నలుగురు తిన్నారా అని ఆలోచించడానికి అమ్మ నేర్పిందండి ఆ విషయం. నాన్నగారు కూడా నేర్పలేదండి. నేను మొహమాటం లేకుండా చూద్దాం, మా అమ్మే నేర్పింది మాకు. అందరికీ ఎవరికైనా సరే అమ్మే నేర్పింది ఆ విషయం. ఎందుకంటే చాలాసార్లు ఆవిడ నీళ్లు తాగి పడుకోవడం చూశాను నేను. లేక కాదు, వండుకునే ఓపిక లేక. తిన్నారు, పెట్టారు, ఏదో బాగుందని అందరూ లాగించేశారు. లేదు, వండుకునే ఓపిక లేక. మాకు లోటేం లేదు ఇంట్లో, పద్దెనిమిది ఎకరాల పొలం ఉంది, లోటు ఎక్కడది? ఓపిక లేక ఏం వండుకుంటాను లేదు అని మంచినీళ్ళు తాగి అక్కడికి వెళ్ళి అమ్మ తిన్నామంటే బావు తిన్నాను రా. ఏం నాటకం అండి, ఏమి నాటకం? జగన్నాటక సూత్రధారి కంటే నా తల్లి గొప్పది కదా, ఏమి నాటకం, తిన్నానురా. ఇది ఈ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? ఈ మాట ఎక్కడి నుంచి వచ్చింది? ఆవిడ తల్లి నుంచి, ఆవిడ అత్తగారి నుంచి ఆవిడ నేర్చుకుంది. వేదం చదువుకోలేదు ఆవిడ, శాస్త్రం చదువుకోలేదు. నలుగురు తిన్నాక మనం తినాలమ్మా, ఏమిటది ఎగబడి తినేయడం? కనీసం ఇవాళ నలుగురితో కలిపి తినే యోగం కూడా మనకి లేదు. ఎక్కడ పార్టీ విందు జరిగేది ఎవరి దారిని వాడే వేసేస్తాడు, పైగా వేసింది వేసినట్టు వేసేస్తాడు. ఇది పశు లక్షణం, ఇది పశు లక్షణం. పచ్చడేస్తే పచ్చడి, కూరేస్తే కూర నాకేయడం ఉంది, ఇది పశు లక్షణం. ఇది అన్నీ వేసే వరకు ఆగాలి. అందరూ అందరూ దండం, దేవుడికి దండం పెట్టుకునే వరకు ఆగాలి, కాస్త నీళ్లు చల్లే వరకు ఆగాలి. నీ దారి నువ్వు తినేసి నా దారి నేను తింటే విందు దేనికి, ఇంటికెళ్ళి తినరాదా? ఈ సంస్కృతిలో మనకేదో ఊరికే ఖర్చుల కోసమో ఆర్భాటం కోసమో కాదండి. దీని ఉద్దేశం నలుగురితో పాటు నువ్వు, నలుగురితో పాటు నువ్వు, నలుగురితో పాటు నువ్వు. వాళ్ళెవరికి పెట్టకుండా నువ్వు ఎలా తింటావు? వాళ్ళెవరూ కలుపుకోకుండా నువ్వు పప్పు ఎలా కలుపుతున్నావు? వాళ్ళెవరూ అన్నం దగ్గర నుంచి లేవకుండా నువ్వు ఎలా లేచిపోతున్నావు? ఆయన పాపం కొంచెం నెమ్మదిగా తినేవాడు ఉంటాడు. ఆయనకి ఏదో నాలుగు తినాలను కొంచెం తిని తక్కువైనా నెమ్మదిగా తినచ్చు. మనం తొందరగా లేచామనుకోండి, ఆయనకేసి చూశారనుకోండి, అందరూ తినడం మానేస్తాడు. ఆయన కడుపు నిండలేదు కదా, అంచేత ఆగు, ఏం పర్వాలేదు, ఆయన ఇంకా ప్రోత్సహించమన్నా తినండి, ఏం పర్వాలేదు. అందుకే మన దగ్గర చూడండి, భోజనకాలే గోవిందనామస్మరణ అని పద్యాలు పాడిస్తారండి.
ఈ లోపు ఆయన తింటూ ఉంటాడు. ఇన్ ఇన్ని ప్రక్రియలు ఉన్నాయండి ఆలోచన. ఒక్కటే, అంతా ఒకటే. ఈ కళ్ళన్నీ అవే, ఈ కాళ్ళన్నీ అవే, ఈ వీళ్ళన్నీ అవే. సహస్ర శీరుష పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దిశాంగుళం. ఈ భూమితో సహా విశ్వాన్నంతటిని విశ్వతః వృత్వా అంటే మొత్తం అంతా ఆవరించి ఉన్నప్పటికీ, భూమండలం మొత్తాన్ని ఆవరించి ఉన్నప్పటికీ, అయినా అన్ని బ్రహ్మాండాలని ఆవరించి ఉన్నప్పటికీ అత్యతిష్ఠ దశాంగుళం, దీనికంటే పైన అధిగమించి పది అంగుళాల పైన ఉన్నాడు. ఏమిటి పది అంగుళాల పైన ఉండడం? అంగుళాల లెక్క ఏమిటి? వంద అంగుళాలు అనుకుంటే ఇందులో పదో వంతు కింద లెక్క. తపాద చెబుతాడు, పాదో పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య అమృతం దివి అంటూ మూడొంతులు ఆయన దగ్గరే ఉంది. ఈ సృష్టి కింద ఆయన ఆయన కేటాయించిన భాగం పావల. ఆయన కేటాయించిన భాగం ఈ సృష్టి నడవడానికి భగవత్శక్తిలో కేటాయింపబడిన భాగం పావల. అది కూడా మనం అర్థం కావడానికి చెప్పిన మాట. పావలాలో వెయ్యో వంతు నిజానికి. ఏదో అర్థం కావడానికి లెక్కలు ఉండాలి కాబట్టి చెబుతా. ఒకటైనా బాగా విసుగు చెప్పిన వాడు చూడండి, లక్షా తొంభై సార్లు చెప్పారంటారు. ఎవరు లక్షా తొంభై సార్లు ఎవరు లెక్కెట్టారండి? అన్నిసార్లు చెబితే వాతం వచ్చి పడిపోతాడు. లక్షా తొంభై సార్లు చెబుతారా? ఏదో అదో వాడుకు వచ్చింది అంటున్నాం అంతే. చాలాసార్లు చెప్పాను అనడానికి ఆ లెక్కేస్తారు, అంతే లెక్క.
దని సరి గ
అలాగా పది అంగుళాల పైన ఉండడం ఏంటి అంటే, మనం ఈ ప్రపంచానికి, మన జీవితానికి మనం ఎప్పుడూ పది అంగుళాల పైన ఉండాలి, అధిగమించి ఉండాలి. అధిగమ్య అనే మాటకి సంస్కృతంలో దాటి అతిక్రమించి అనే దానితో పాటుగా అధిగత శాస్త్రక అంటారు, రఘువంశంలో వస్తుంది. అధిగత శాస్త్రక అంటే శాస్త్రాలు బాగా చదువుకున్నాడని.
దని సరి
అది గమ్య నుంచి అధిగత వచ్చింది. అధిగత అంటే దాటిపోవడమే కాదు, బాగా చదువుకోవడం. ఎప్పుడు చదువుకున్నవాడే దాటిపోగలుగుతాడు. బీఎస్సీ పూర్తయితేనే కదా బీఎస్సీ డిగ్రీ ఇచ్చేది. బీఎస్సీ దాటిపోవాలంటే బీఎస్సీ చదువుకోవాలి. అలాగే వేదాంత శాస్త్రం ద్వారా ఈ సృష్టిని మొత్తం ఈ వ్యామోహం నుంచి దాటిపోవాలంటే వేదాంతం చదువుకోవాలి. చదువుకోవడం ఎందుకంటే దాటిపోవడానికి, కూరుకుపోవడానికి కాదు. గ్రంథాలు చదవడం ఎందుకంటే ఈ జీవితాన్ని దాటిపోవడానికి. ఎందుకంటే సంసారం సాగరం, సాగరాన్ని ఎప్పుడూ దాటిపోవాలి తప్ప ఇది ఏమిటో చూద్దాం అని మునిగితే మొత్తం పోతాం, తిమింగలం మింగేస్తుంది.
ని ద స స ద ని ద.